మేడం నమస్తే మేడం. మరి ప్రస్తుతం రాష్ట్రంలో చూస్తున్నాము ఎన్నికలు అనేవి దగ్గరలో ఉన్నాయి. దాదాపు మూడు నెలలు అనేది. ఇలాంటి టైంలో ఆర్జీవి గారు ఒక వ్యూహం అంటూ కూడా ఒక కొత్త సినిమాతో రాబోతున్నారు. దాదాపు అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారిని లేదా పవన్ కళ్యాణ్, లోకేష్ని కూడా వ్యక్తిగతంగా కించపరుస్తూ మొన్న చూసాం మనం, ఆయన ట్వీట్ కూడా చేశారు. జంతువులకి వాళ్ళ ఫేసులు పెట్టి ఎంతో అవమానింపరిచేలాగా చే- ట్వీట్లు చేయడం చూస్తాము. సో ఈరోజు చెప్తున్నారు నాకు తెలిసిన దాన్ని బట్టి నేను సినిమా తీస్తున్నాను అని చెప్పి మాట్లాడటం కానీ ఆయనకి ఏం సమాధానం చెప్తారు అసలు?
మొట్టమొదటిగా ఆర్జీవి అనే వ్యక్తి గురించి మాట్లాడుకోవడం అంత దురదృష్టం ఇంకోటి లేదు. అలాంటి వ్యక్తిని ఎంకరేజ్ చేసేటువంటి ముఖ్యమంత్రి, ఇతని గురించి ఇంకా ఏమని చెప్పాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆర్జీవి అనేవాడు గతంలో ఇక్కడ నాగార్జున యూనివర్సిటీలోకి వచ్చి ఏది ఎవరైతే విద్యార్థులు అక్కడ విద్యార్థుల ముందు భావి భారత పౌరులు వాళ్ళు వాళ్ళ ముందు ఇతను చేసిన వ్యాఖ్యలు నిజంగా జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. అంటే ప్రపంచంలో ఉన్న మగాళ్ళందరూ చనిపోతే నేను ఒక్కడే ఉంటాను, ఈ ఆడాలందరికీ మగాడిని అవుతాను అన్నాడు. సిగ్గు, శరము, నీతి, జాతి, విలువ, రోషం ఏమి లేని వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే అది ఆర్జీవి. అలాంటి వ్యక్తిని పిలిచి కుర్చీ వేసి కూర్చోబెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే ఈయనటువంటి వాడై ఉండాలో అర్థం చేసుకున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక సైకోన్ అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ భావిస్తున్న ఈ సమయంలో ఇలాంటి ఒక ఒక శాడిస్ట్ నా కొడుకుని అంటే ఆర్జీవిని తీసుకొచ్చి యూనివర్సిటీలో పెట్టడం, మగాళ్ళ ప్రపంచంలో ఉన్న మగాళ్ళందరూ చనిపోతే నేను మగ మగాడిని అవుతానంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి వర్తించదా? నేను ఆ రోజు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఏం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైఫ్ ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, తల్లి చెల్లి, వాళ్ళందరికీ కూడా Ram Gopal Varma మగాడిని అవుతాను అంటున్నాడు. ఏ ఇది వాళ్ళకి వర్తించదా? వాళ్ళకి తెలియటం లేదా? Ram Gopal Varma లాంటి వ్యక్తి ఎటువంటి జుగుప్సాకరమైన సినిమాలు తీస్తున్నాడు, ఆడవాళ్ళని ఎంత హీనంగా చూపిస్తున్నాడు, మహిళా లోకాన్ని ఎంతగా అవమానిస్తున్నాడు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కావట్లేదా? అతన్ని ఖండించాల్సిన బాధ్యత లేదా? ఈయన చూసింది ఈయన తీస్తున్నాడా? ఏం చూస్తున్నావు నువ్వు? ఒక మహిళ మాతృత్వాన్ని ఇచ్చేటువంటి మహిళని నువ్వు ఈరోజు అత్యంత అసభ్యకరంగా జుగుప్సాకరంగా నీ సినిమాల్లో చూపించినంత దరిద్రంగా ఇంకెక్కడా కూడా కనపడదు. ఇదా నీకు మహిళల మీద ఉన్న గౌరవం? ఇదా నీకు మహిళలకు ఇచ్చేటువంటి విలువ? ఎందుకు చూడాలి నీ సినిమాలు? నేను అడుగుతున్నానండి. ఎందుకంటే ఒక్క మాటలో చెప్పాలంటే సభ్య సమాజం తల దించుకునేలా ఉంటాయి అతని సినిమాలు. ఇలాంటి వ్యక్తి నేను చూసిందే తీసినా నువ్వేం చూస్తున్నావు? సమాజంలో మంచి చోట్లేదా? నీలాంటి దిక్కుమాలిన దరిద్రులే ఉన్నారా సమాజంలో? నీలాంటి శాడిస్టులే ఉన్నారా? నీలాంటి గజ్జి కుక్కలు, పిచ్చి పట్టిన కుక్కలే ఉన్నారా? ఒకవేళ అలాంటి కుక్కవి నువ్వు కాబట్టి, నిన్ను తరిమి మేము కొట్టలేదు కాబట్టి నువ్వు ఇలాంటి సినిమాలు తీస్తున్నావు. ఇంకా చెప్పాలంటే ఒక ప్రతిపక్ష నాయకుడు అంటే ప్రతిపక్ష నాయకులు వాళ్ళు ప్రజల సమస్యల కోసం గళమెత్తి పోరాడే, ప్రభుత్వం మీద పోరాడేటువంటి వ్యక్తులు.
అది ఇవాళ వాళ్ళు ప్రతిపక్షంలో ఉండొచ్చు, రేపు అధికారంలో ఉండొచ్చు. ఈ అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. అలాంటప్పుడు వాళ్ళని జంతువులతో పోల్చడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఎవరైనా కావచ్చు, అది ముఖ్యమంత్రి అవనివ్వండి, ప్రతిపక్ష నాయకుడు అవనివ్వండి, నువ్వు సినిమాలు తీస్తే కాస్తో కూస్తో ప్రజలకి లేదంటే సమా సమాజానికి ఏదైనా ఒక మెసేజ్ ఇచ్చే విధంగా, మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఉండాలి. అంతేకాని ఒక పక్క కష్టపడి, నానా కష్టపడి, పగలంత కష్టపడి పిల్లల్ని చదివించుకొని, మంచి చదువులు చదివించుకొని వాళ్ళు భవిష్యత్తు బంగారమయం చేసుకోవాలని ప్రతి ఒక్క తల్లిదండ్రి కోరుకుంటారు. కానీ నీ దిక్కుమాలిన సినిమాలు చూసి యువత ఈరోజు పెడదారిని పడుతూ మద్యానికి, మందుకి, మత్తుకి బానిసలై, ఇంకా చెప్పాలంటే ఈరోజు రోడ్డు మీద జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అత్యాచారాలు కానివ్వండి, అఘాయిత్యాలు కానివ్వండి, వాటన్నిటికీ కూడా ఈ Ram Gopal Varma సినిమాలే కారణం అని చెప్పి నేనైతే అంటాను. ఎందుకంటే ఒక మహిళని గౌరవించినటువంటి ఇలాంటి దిక్కుమాలిన దరిద్రుడికి బుద్ధి చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఈరోజు ఆంధ్ర రాష్ట్ర మహిళ మీద ఉంది. ఎక్కడ దేవతలు పూజించబడతా, ఎక్కడ మహిళలు పూజించబడతారు అక్కడ దేవతలు ఉంటారంటారు. కానీ Ram Gopal Varma సినిమాలో మహిళని అవమానించడమే పనిగా పెట్టుకుంటాడు, మహిళను జుగుప్సాకరంగా చూపించడమే పనిగా పెట్టుకుంటాడు. ఇలాంటి వ్యక్తి సినిమాలు నిజంగా సిల్వర్ స్క్రీన్ మీద చూపించడం అంటే అంతకు మించిన దరిద్రం ఇంకొకటి లేదు. ఇకపోతే రాష్ట్రాన్ని, మన రాష్ట్రంలో ఉన్నటువంటి, మన రాష్ట్రమే కాదండి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టీచర్స్కి నేను ఒక మనవైతే చేస్తున్నాను. ఎందుకంటే మీరు సమ సమాజాన్ని నిర్మించేటువంటి వాళ్ళు ఉపాధ్యాయులు. మీకు నేను మనవి చేస్తున్నాను, మీ స్టూడెంట్స్ కానివ్వండి, కాలేజ్ లెక్చరర్స్ కానివ్వండి, లేదంటే స్కూళ్ళలో ఉన్న ఉపాధ్యాయులు కానివ్వండి, మీరు చెప్పండి, మీరు ఒక సందేశాన్ని వాళ్ళకి ఇవ్వండి. ఇలాంటి దిక్కుమాలిన ఆర్జీవీ ఆర్జీవీ వదిలేటువంటి సినిమాలు చూడొద్దు, ఎంకరేజ్ చేయొద్దు. ఎందుకంటే ఉపాధ్యాయులు అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చేతులెత్తి నమస్కరిస్తారు. అలాంటిది భావి భారత పౌరులు తయారు చేస్తున్నారు మీరు. అలాంటి మీరు గౌరవప్రదమైనటువంటి మీరు అలా తల ఎత్తుకొని సెల్యూట్ కొట్టే విద్యార్థులు తయారు చేస్తే మీరు సభ్య సమాజం తల దించుకునే సినిమాలు తీసే ఇలాంటి దిక్కుమాల దరిద్రుడిని ఎంకరేజ్ చేయొద్దండి. ఇకపోతే డాక్టర్లు, ప్రాణం పోసేవాళ్ళు డాక్టరు. అలాంటి ప్రాణం పోసే డాక్టర్లకు నేను మనవి చేస్తున్నాను, మీరు మీరు ఎవ్వరు కూడా ఆర్జీవీ లాంటి పిచ్చి పట్టిన కుక్క తీసే సినిమాల్ని ఎంకరేజ్ చేయొద్దు. ఇలాంటి వాడిని తరిమి కొట్టాల్సినటువంటి బాధ్యత మీ మీద కూడా ఉంది. ఇకపోతే న్యాయమూర్తులు, న్యాయాన్ని కాపాడేవాళ్ళు, న్యాయాన్ని రక్షించేవాళ్ళు, న్యాయం కోసం పోరాటం చేసేవాళ్ళు న్యాయమూర్తులు. మీకు నేను మనవి చేస్తున్నానండి, ఒక ఆంధ్ర ఆడబిడ్డగా నేను మనవి చేస్తున్నాను, ఆడవాళ్ళని గౌరవించని, ఆడబిడ్డని ఏ మాత్రం కూడా గౌరవప్రదంగా చూపించలేనటువంటి ఇటువంటి దిక్కుమాల దరిద్రుడైనటువంటి Ram Gopal Varma సినిమా సినిమాని ఎంకరేజ్ చేయొద్దు. ఇకపోతే ఆంధ్ర రాష్ట్ర ఆడబిడ్డలకి చేతులెత్తి మొక్కుతున్నాను, ఇలాంటి దిక్కుమాల దరిద్రుడు నడి రోడ్డు మీదకి వస్తే నాలుగు కోసేయండి, లేదు నాలాంటి దాన్ని కనపడితే ఖచ్చితంగా నాలుక కోసే చూపిస్తాను. ఎందుకంటే వాడి నోటిలో నుండి వచ్చే మాటలు ఆడదాని అందాన్ని ఆస్వాదిస్తాడంట.
ఏంటిది? దేవత, తల్లి, నీ కన్న కూతురు, నిన్ను కట్టుకున్న భార్య, వీళ్ళని నువ్వు వీళ్ళని ఎంత గౌరవంగా చూడాలనేది కూడా తెలియని నువ్వు ఆడదాన్ని అందాన్ని ఆస్వాదిస్తానని చెప్తున్నావు. ఇలాంటి నువ్వు తీసే సినిమాలు మా ఆడాలు చూడాలా? దయచేసి మహిళా తల్లులు ఇలాంటి దిక్కుమాలిన ఆర్జీవీ లాంటి పిచ్చి పట్టిన కుక్కని రోడ్డు మీద కోస్తే కోసి ఉప్పు కారం వేసి తరిమి కొట్టండి. ఊరి బయటే ఉండాలి పిచ్చి కుక్క. వాస్తవానికి పిచ్చి కుక్కను తరిమి తరిమి కొట్టి చంపుతారు. వీడికి కూడా అదే గట్టి పట్టాలి. అంతేగాని దయచేసి ఎంకరేజ్ చేయదు మీ బిడ్డలకు కానీ మీ మీ భర్తలకు కానివ్వండి చెప్పండి. ఇకపోతే మగాళ్ళ వంతు. ఒక్కసారి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మగాళ్ళకి నేను చెప్తున్నాను, యువతకు నేను చెప్తున్నాను, ప్రపంచంలో ఉన్న మగాళ్ళందరూ చనిపోతే వీడందరూ ఆడాలకు మగాడిని అవుతానంటున్నాడు. ఒక్కసారి ఆలోచించండి ఏ విధంగా మాట్లాడుతున్నాడు. మన మగవాళ్ళని, మన పిల్లల్ని, మన తమ్ముడు, మన అన్న, మన తండ్రి, లేదంటే మన తాతలు, లేదంటే మన పిల్లలు ఎంత అవమానానికి గురవుతున్నారు. ఇలాంటి దిక్కుమాలిన దరిద్రుడు తీసే సినిమాల్ని దయచేసి చూసి ఎంకరేజ్ చేయొద్దు. రేపు ఇతని వ్యూహం సినిమా రిలీజ్ అవబోతుంది. దయచేసి మీలాంటి దిక్కుమాలిన దరిద్రులకు మేము ఇలాగ సమాధానం చెప్తామని అతన్ని సినిమా అటర్ ఫ్లాప్ చేసి చూపించమని చెప్పి మనవి చేస్తున్నాను. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, నారా లోకేష్ అన్న కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానీ జంతువులతో పోల్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒకటి చెప్తున్నాను, ఈ రోజు అధికారంలో మీరున్నారు కాబట్టి ఈ రోజు ఆయన భజన చేస్తున్నాడు. రేపు ఆ అధికారం పోతే మిమ్మల్ని కూడా ఇదే జంతువులతో పోల్చుతాడు. కాబట్టి ఇలాంటి వాడిని దయచేసి ఎంకరేజ్ చేయొద్దని చెప్పి నేను మనవి చేస్తూ, సభ్య సమాజం తలదించుకునే సినిమాలు తీసే దిక్కుమాలిన దరిద్రుడు ఎవరికైనా ఇదే గతి పట్టిద్ది అని అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చూపించాలని, అదేవిధంగా ఆంధ్ర ఆడబిడ్డలు ఆది పరాశక్తులై ఇలాంటి దిక్కుమాలిన దరిద్రుడు రోడ్డు మీదకి వస్తే తరిమి కొట్టాలని చెప్పి కూడా నేను పిలుపునిస్తున్నాను.